మార్కు స్నానం చేయడానికి ఒక బాత్ హౌస్ కి వెళ్తాడు. కానీ అక్కడ డిజిటల్ లాక్ ని ఓపెన్ చేయడానికి ఇతనికి రావడం లేదు. మార్కు ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా బీప్ అనే శబ్దం తప్ప లాక్ ఓపెన్ కావడం లేదు. ఓనర్ ఇది చూసి అతన్ని అరవడానికి వెళ్తాడు. కానీ ఇతను ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే మార్కు శరీరం పైన అంతా చాలా టాటూస్ ఉంటాయి. సౌత్ కొరియాలో శరీరం పైన ఎంత పెద్ద టాటూ ఉంటే అతను అంత పెద్ద రౌడీగాడని అర్థం. జియాన్ అనే ఒక అబ్బాయి తన చేయి పైన ఒక చిన్న టాటూ వేయించుకున్నాడంతే. ఇంకా అతను స్కూల్లోనే ఒక పెద్ద బాస్ లాగా మారిపోయాడు. జియాను మార్కుని అతని గర్ల్ ఫ్రెండ్ తో చూడగా మార్కుని చాలా కొడతాడు. ఇంకా అతన్ని ఒక బిల్డింగ్ లోపలికి లాక్కొని వెళ్తాడు. జియాన్ అతన్ని ఎంతగా కొడతాడంటే అతని బట్టలే చినిగిపోతాయి. వీళ్ళు అతని శరీరం పైన ఉన్న టాటూస్ ని చూసి చాలా భయపడిపోతారు. వీళ్ళకు అర్థమవుతుంది నేను తప్పుడు వ్యక్తితో పెట్టుకున్నానని. కానీ ఇతను సైలెంట్ గా పైకి లేచి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. పది సంవత్సరాల కిందట మార్కు ఇలాగా ఉండేవాడు కాదు. ఇతను ఒక్కడే ఆరు మంది వ్యక్తులతో ఫైట్ చేసేవాడు. బై మిస్టేక్ గా ఒక అబ్బాయి ఆ దేవుడి దగ్గరికి వెళ్లిపోతాడు. దీంతో మార్కుని జైల్లో వేస్తారు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ మార్కుని కలవడానికి జైలుకి వస్తుంది. ఈమెకు అర్థమవుతుంది మార్కు చెడ్డవాడు కాదని, బై మిస్టేక్ గా ఇతని వల్ల అలా జరిగిపోయిందని. దీంతో ఈమె అతనికి ఒక నోట్బుక్ ఇస్తుంది. ఇంకా ఇలా చెప్తుంది, నువ్వు ఒక మంచి వ్యక్తిలాగా మారిపోతే నేను నిన్ను క్షమిస్తానని. మార్క్ ఆ నోట్బుక్ ని జాగ్రత్తగా పెట్టుకుంటాడు. ఇంకా దాంట్లో నేను విడుదలైన తర్వాత ఏ ఏ పనులు చేయాలో రాసి పెట్టుకుంటాడు. పది సంవత్సరాల తర్వాత ఇతను జైల్లో నుంచి బయటకు వస్తాడు. ప్రజెంట్ ఇప్పుడు ఈ ప్రపంచమంతా పూర్తిగా మారిపోయింది. ముందులాగా ఏది లేదు. మార్క్ ముందుగా తన స్నేహితులని కలవడానికి వెళ్తాడు. వాళ్ళు ఎలాగా ఉన్నారో అని. వాళ్ళు ఇతన్ని చూసి చాలా మర్యాదగా మాట్లాడుతున్నట్లు నటిస్తారు. మార్కు అక్కడి నుంచి వెళ్లిపోయిన వెంటనే వీళ్ళు తమ మనుషులతో ఇలా చెప్తారు, ఇతన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి అని. ఎందుకంటే వీళ్లకు ఈ భయం ఉండేది, మార్కు వీళ్ళుండే పొజిషన్ ని లాక్కుంటాడని. మార్కు తర్వాత రెస్టారెంట్ లోపలికి వెళ్తాడు. ఈ రెస్టారెంట్ ఎవరిదో కాదు, పది సంవత్సరాల కిందట ఆ అబ్బాయి చనిపోయాడు కదా, వాళ్ళమ్మది ఇది. మార్కుని చూసిన వెంటనే ఈమె చాలా సంతోషిస్తుంది. మార్కు ఆమెతో మాటి మాటికి ఇలా చెప్తూ ఉంటాడు, నన్ను క్షమించండి అమ్మా అని. ఆమె ఇతన్ని ఇప్పుడు తన కొడుకులాగా దత్తతకు తీసుకుంది. మార్కుని చాలా ప్రేమగా తన చేతులతో అన్నం తినిపించేది. చెల్లెలు ఇది చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అమ్మ ఇంతవరకు ఇంత సంతోషంగా ఎప్పుడు లేదని. మార్కు తర్వాత ఒక హాస్పిటల్ కి వెళ్తాడు, తన శరీరం పైన ఉన్న టాటూస్ ని రిమూవ్ చేయించడానికి. డాక్టర్ ఇలా చెప్తాడు, ఇంత పెద్ద టాటూని తీయడానికి చాలా డబ్బులు కావాలి. మార్కు దగ్గర డబ్బులు లేవు. దీంతో ఇతను ఒక మెకానిక్ షాప్ లో పనికి వెళ్తాడు. పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇతని పైన కన్ను వేసి ఉంటారు. ఎందుకంటే ఇతను ముందు ఒక పెద్ద రౌడీగాడు. బయటకు వచ్చిన తర్వాత ఇతను ఏదైనా తప్పు చేస్తాడా అని పోలీసులు కూడా ఇతన్ని గమనిస్తూ ఉంటారు. షాప్ ఓనర్ తో ఈ పోలీసులు అడుగుతారు. ఓనర్ ఇలా చెప్తాడు, మార్కు చాలా మంచి అబ్బాయి, ఇతను చాలా కష్టపడి పనిచేస్తాడు. ఓనర్ మాటలని విని పోలీసులు కూడా షాక్ అయిపోతారు. మార్కు తన మొదటి శాలరీతో అమ్మకి కొత్త చెప్పులు తెస్తాడు. తర్వాత తన చెల్లికి ఒక కెమెరా గిఫ్ట్ గా ఇస్తాడు. మార్క్ ఇప్పుడు ఒక మంచి అబ్బాయిలాగా మారిపోయి ఉండడం చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది.